హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు గురువారం రోజును నేను సాయిబాబా స్తూపం అంటారు కదండి, అక్కడికైతే వెళ్ళాను సాయిబాబా గుడికి. అది ఎక్కడనేది ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఏలూరు నుంచి పెదవేగి అండి. పెదవేగి వెళ్ళాలి అంటే మనకి ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం బస్సు ఎక్కితే మనం 7వ మైల్లో దిగాలి. 7వ మైల్లో దిగిన తర్వాత ఆటోలు అవి ఉంటాయి. ఆటోల్లో అయితే మనం వెళ్ళిపోవచ్చు. ఇంకా నేను అక్కడ 7వ మైల్లో దిగేసేసి ఆటో ఎక్కేసి అయితే నేను టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. గుడి అయితే చాలా బాగుందండి. ఎందుకంటే అన్ని తోటలేనండి, చాలా ప్రశాంతంగా ఉంది అక్కడైతే. చుట్టూ అసలు పచ్చగా ఉండి ఆ పచ్చని తోటల్లో అయితే ఆ గుడి అయితే సాయిబాబా గుడి అయితే ఉంది. సాయిబాబా స్తూపం అని అంటారంటండి. ఇప్పుడు నేను బయట చూపించాను కదా, ఇప్పుడు మీకు నేను లోపలికి వెళ్ళి మీకు ఆ గుడి ఎలా ఉంది ఏంటనేది ఇప్పుడు మీకు మొత్తం చూపిస్తాను. ఆ లోపల చూపిస్తాను, ఎలా ఉందో చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే మార్నింగు 8కి అలా బయలుదేరి వెళ్ళిపోయేసరికి 10, 10:30 అయితే అయిపోయింది టైము. అలాగే ఏంటంటే మాకు ఏలూరు నుంచి వచ్చేసరికి 30-35 కిలోమీటర్లు అలా వచ్చింది. అక్కడైతే ఇంకా నేను కాళ్ళు కడిగేసుకున్నాను. కాళ్ళు కడిగేసేసుకొని చూసారు కదా, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అటు సైడ్ చూసారా, సాయిబాబా సర్పం మీద అలా పడుకొని ఉన్నారు. ఇదిగోటి మనకి ఇలాగైతే ఉంటుంది గుడి అయితే. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను గుడి ఎలా ఉంది ఏంటనేది. చాలా బాగుందండి. ఇంకా నేనైతే కాళ్ళు కడిగేసేసుకున్నాను. కాళ్ళు కడిగేసుకొని ఇప్పుడు స్తూపం దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇదిగోండి స్తూపాన్ని చూపిస్తున్నాను. చాలా పెద్దగా ఉందండి స్తూపం అయితే. ఆ పైన అయితే సాయిబాబా విగ్రహం నుంచొని ఉన్నది. చూసారు కదా, మనకి ముందేమో పాదాలు ఉన్నాయి. ఇదేంటంటే ఫిబ్రవరి 15వ తారీఖు మాత్రమే ఆ స్తూపాన్ని తాగడానికైతే అనుమతి అయితే ఉంటుందంటండి. మిగతా టైంలో అయితే అనుమతి లేదు తాగటానికి. ఆ 11 ప్రదక్షిణాలు అయితే చేసేసాను నేను. 11 ప్రదక్షిణాలు చేసిన తర్వాత మనకి గుళ్ళోకి అయితే వెళ్ళాలి అంటండి. 11కైతే 11 అయినా ఎక్కువైనా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా 11 చేశాను. కొంతమంది అయితే 108 చేస్తారు కదా. అందరూ ఇలా సాయిబాబాని అయితే దర్శనం చేసేసుకుని నమస్కారం చేసేసుకోండి అందరూ. నేను అలా 11 ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇప్పుడు నేను గుళ్ళోకి అయితే వెళ్ళాను. మీకు లోపల గుడి ఎలా ఉన్నది మీకు చూపిస్తాను. సాయిబాబా విగ్రహం అది. ఇదిగోండి సాయిబాబా పాదాలు అండి. సాయిబాబా పాదాలు నమస్కారం చేసుకున్న తర్వాత ఇంకా నేను గుళ్ళకు వెళ్ళకుండా నేను ఇటు చూపిస్తున్నాను. ఇలాగ సర్పం మీద సాయిబాబా పడుకొని ఉన్నారు కదండి, చాలా పెద్దగా ఉంది విగ్రహం అయితే, చాలా బాగుందండి అసలు. అది ఒక చెరువులో అయితే అలాగా కట్టారు. ఇదిగోండి మనకి తులసమ్మ తులసి కోట తర్వాత మనకి ఇలా గుడిలో పై లోపల అయితే ఇలా ఉన్నారు. సాయిబాబా విగ్రహం అయితే అలా ఉన్నారండి.
అందరూ సాయిబాబాని దర్శనం చేసుకోండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జయండి. చూసారు కదా, పూజలు అయితే కొన్ని కొన్ని సందర్భాలు బట్టి ఎక్కువగా జనం అయితే ఉంటారు. పూజలు అప్పుడు ఆ టైంలో ఎక్కువ చేస్తారు. కొన్ని పండుగలని ఆ టైంలో ఉంటాయి కదా, అప్పుడు ఆ దుని తర్వాత మనకి ఇటు సైడ్ ఏమో ఇటు సైడ్ కూడా లోపలైతే సాయిబాబా విగ్రహం అయితే ఉందండి. ఇదేదో హాలు పెద్దగా ఉంది. ఇటు సైడ్ చూసారా, మనకి ఆవు దూడ అయితే విగ్రహం లాగా కట్టారు. చూసారండి, మనకి తెలుగు ముగ్గులు ఎంత బాగా వేశారో, తెలుగు ముగ్గులే వేశారండి ఎక్కువగా అయితే. ఇప్పుడు నేను అందుట్లోకి వెళ్ళిన తర్వాత ఎక్కడ చూసినా సాయిబాబా ఫోటోలు, విగ్రహాలు అలా ఉన్నాయండి. మనకి ఇందుట్లోకి రావడంతో మనకి సాయిబాబా దర్శనం అయితే బాగా జరుగుతుంది. చూసారు కదా, మనకు అక్కడ అయితే సాయిబాబా విగ్రహం పెట్టారు. తర్వాత ఏమో చుట్టూ మనుషులైతే మనుషుల్ని అలాగా మనుషుల విగ్రహాలు కూడా అలాగే పెట్టారు, అలా విసిరినట్టు అలాగా సాయిబాబాకి అలా చుట్టూ అయితే పెట్టారండి. ఫస్ట్ టైం అండి నేను ఇక్కడికి వెళ్ళడము. నేను అలా అనుకున్నాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నాకైతే కుదరలేదు. అందులో ఏంటి అంటే నాకు మానిటైజేషన్కి అప్లై చేయాలి. నాకు 3000 వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది. అప్లై చేసే ముందు వెళ్ళాలి అని అనుకున్నాను. ఇంకా నేనైతే ఇంక బయలుదేరి అయితే వెళ్ళిపోయాను దర్శనం చేసుకుందామని. ఇటు సైడ్ చూసా, ఇటు సైడ్ కూడా అలాగా విగ్రహాలు ఉన్నాయి. తర్వాత చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి. ఆ గుళ్ళో ఏంటంటే సాయిబాబా విగ్రహము, అలాగా సరస్వతి దేవి అమ్మవారు, వినాయకుడి విగ్రహము, అలాగా అయితే విగ్రహాలు ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను. తర్వాత నేను అందుట్లో నుంచి దర్శనం చేసుకున్న తర్వాత ఇటు సైడ్ వచ్చాను. చూసారా ఎంత పచ్చగా ఎంత చల్లగా ఉంది అండి, అసలు చాలా బాగుంది అయితే. అక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది అసలు. అసలు నాకు ఆ గుళ్ళోకి వెళ్ళడంతో అసలు చాలా పీస్ఫుల్గా అనిపించిందండి. అంత ప్రశాంతంగా ఉంది. అన్ని పచ్చని తోటలు, పచ్చని తోటల మధ్యన ఆ సాయిబాబా గుడి అయితే ఉందండి. చూస్తారు కదా, అక్కడ ఏంటంటే గురు నిలయం అంటారుగా, అంటే సాయిబాబా నిలయం అనుకుంటండి. అదైతే తాళం వేసింది. నేను ఇటు సైడ్ ఇవన్నీ చూసుకొని వెళ్ళిపోయాను. ఇక్కడ ఏంటంటే ఏవో ఇల్లులాగా కట్టారు, మరి అవి భోజనశాల అనుకుంటాను. ఇదిగోండి చెట్టు మీద అయితే అవి శ్రీ సాయి అని వేసింది. అయితే ఇవి అన్ని తాళాలు వేసున్నాయి, అందుకనే నేను ఇంకా ఏం పట్టించుకోలేదు. అంటే మనకి స్పెషల్ డేస్ ఉంటాయి కదా, ఆ టైంలో ఏంటంటే అవి ఓపెన్ చేస్తారనుకుంటా. గురు నిలయము ఇక్కడ కూడా అయితే తాళం వేసేసింది. ఇటు సైడ్ వచ్చిన తర్వాత మనకి సాయిబాబా విగ్రహము, అలాగే మనకి గంట పాదాలు కూడా ఇక్కడైతే ఉన్నాయి.
చూసారు కదా, మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను. చూసారు కదా, అలాగా సాయిబాబా పాదాలని కూడా అందరూ దర్శనం చేసుకోండి అండి. అలాగే సాయిబాబా పాదాలు దర్శనం చేసుకున్న తర్వాత నేను ఒక చుట్టూ తిరిగాను. చూడండి, గంట కూడా ఉంది ఇక్కడ, పైన ఒక గంట ఉంది, పైన కూడా విగ్రహం ఉంది, సాయిబాబా విగ్రహము. ఇదిగోండి, ఆ చుట్టుపక్కలంతా అరటి తోటలు, అలాగే కొబ్బరి తోటలు అని పచ్చగా ఉంది. నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, చుట్టూ ఎలా ఉంటుందనేది మీకు మళ్ళీ చూపిస్తున్నాను. చూసారు కదా, చుట్టూ అయితే అలా ఉంది అండి, పచ్చగా చక్కగా పచ్చని చెట్లతోటి సాయిబాబా గుడి అయితే చక్కగా ఉంది. తర్వాత ఇదిగోండి, చిన్న చిన్న బొమ్మలు అయితే భలేగా ఏర్పాటు చేశారు. బొమ్మలు చాలా బాగున్నాయండి. అవి రాయితోట ఎలాగో తయారు చేస్తారో అలాగా. తర్వాత ఏమో కొన్ని ఇళ్ళు కూడా ఉన్నాయి, ఎందుకంటే ఆ గుడిని అంతా మొత్తం చూసుకోవాలి కదా, వాటికి సంబంధించి కొన్ని ఇళ్ళు కూడా ఉన్నాయి. కొంతమంది అక్కడే ఉంటారు అనుకుంటా. చూసారు కదా, అలాగా చక్కగా తెలుగు ముగ్గులతోటి అలాగా అంత బాగుంది గుడి అయితే. ఇదిగోండి, ఇంకా నేను అక్కడ చూసుకున్న తర్వాత ఇంకా నేను మళ్ళీ బయలుదేరైతే ఇటువైపుకి అయితే వచ్చేసాను. ఇటువైపుకి వచ్చిన తర్వాత నేను ఇందాక చిన్న చిన్న గుళ్ళు అన్నాను కదా, అవి కూడా మీకు నేను చూపిస్తాను. ఆ గుళ్ళో చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, గుడి అయితే చాలా బాగుంది. ఫిబ్రవరి 15 తారీఖు అన్నారంటే అప్పుడు ఆ టైంలో ఏంటంటే పూజలు అయితే ఎక్కువగా చేస్తారు. ఇటు సైడు నేను ఇందాక 4 విగ్రహాలు ఉన్నాయి కదండి అక్కడ సాయిబాబా విగ్రహాలు. ఇది చిన్న చిన్న గుళ్ళు అని చెప్పాను కదండి. ఇలా లోపలికి వస్తే ఇలా ఏంటంటే చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ పెద్ద రావి చెట్టు కూడా ఉందండి. రావి చెట్టుకు కూడా పూజలు అవి చేస్తున్నారు. తర్వాత మనకి ఇటువైపునేమో వినాయకుడి విగ్రహము, అలాగే శ్రీకృష్ణుడి విగ్రహము, అమ్మవారి విగ్రహము, సరస్వతీదేవి వారి విగ్రహము, సాయిబాబా విగ్రహము, అలాగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విగ్రహాన్ని అయితే పెట్టారండి. చూసారు కదా, అలాగా సాయిబాబా విగ్రహము. తర్వాత మళ్ళీ నేను అదంతా చూసుకున్న తర్వాత మళ్ళీ స్తూపం దగ్గరికి అయితే వచ్చేసాను. చూసారు కదా, కొంతమంది 108 ప్రదక్షిణలు అవి చేస్తారు కదా, అలాగా 108 ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. ఇలా గుడి పక్కన అయితే ఇలాగా స్తూపం అయితే ఉందండి, చాలా పెద్దగా ఉంది స్తూపం అయితే. తర్వాత బావి, మనకి ఈ కాలంలో బావిలు అనేది అసలు కనిపించట్లేదు. ఒకప్పుడైతే మనకి బావిలో నుంచే మంచినీళ్ళు అనేవి వచ్చేవి, తాగేవాళ్ళము. చూసారు కదా, ఈ బావిలు అనేవి కూడా అంతరించిపోయాయి.
తర్వాత ఇంకా నేను గుళ్ళోకి అయితే మళ్ళీ వచ్చాను, ఎందుకంటే హారతి ఇచ్చే టైం అయ్యింది కదా అని ఆ గుళ్ళోకి అయితే వచ్చాను నేను. ఇంకా హారతి అవి ఇచ్చేసిన తర్వాత నేను ఆ తర్వాత మళ్ళీ అక్కడే కాసేపు చూసుకొని కాసేపు అక్కడే ఉండి నేను ఇంకా తిరిగి అయితే మళ్ళీ ఇంకైతే వచ్చేసాను. చూస్తారు కదా, హారతి ఇచ్చే ముందు మనకైతే ప్రసాదం అది పెట్టారండి. ఇంకా నేను కాసేపు ఇంకా టైం ఉంది కదా అని నేను ఇంకా బయట అయితే కూర్చున్నాను. మనం అలా బయట కూర్చుంటే చక్కగా స్తూపము అలాగే మనకి సాయిబాబా విగ్రహము కూడా మనం అలా ఎదురుగా కూర్చుంటే విగ్రహం కూడా మనకి చక్కగా కనిపిస్తుంది. చూసారు కదా, ఆ గుళ్ళో నుంచి ఎంత ప్రశాంతంగా ఉంటుంది అలాగా కూర్చుంటే అక్కడ గుళ్ళో. తర్వాత ఇక్కడ ఏదో ఒక మొక్క అయితే మొలిసిందండి, మరి వేశారో మొలిసిందో మనకైతే తెలియదు కానీ జొన్న మొక్కలాగా ఉంది, బాగుంది కదా అని ఇంకా వీడియో తీసాను నేను. తర్వాత ఏంటంటే కొంతమంది దునిలో మొక్కుకుంటారండి. అలాగే కురిడీలు ఉంటాయి కదా, వెండి కురిడీలు, కురిడీలు అయితే వేస్తారు ఏదన్నా మొక్కున్నా కానీ ఏదన్నా జరగాలి అని అనుకున్నప్పుడు. చూసారు కదా, ఇంకా హారతి టైం అయితే అయిపోయింది, ఇంకా హారతి ఇచ్చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. నేను ఇంకైతే బయలుదేరిపోయాను.